నేను ప్రార్థన చేసుకుంటున్నాను చీకట్లో లేచి, లేదా నేను బైబిల్ మొత్తం కంప్లీట్ చేశాను, నేను ప్రతిరోజు మందిరానికి వెళ్తున్నాను, కాబట్టి నేను ఇంకా భక్తుడిని అయిపోయాను, భక్తురాల్ని అయిపోయాను అనేటువంటి ధీమాతో ఉంటారు కొంతమంది. లేదా నేను దేవునికి ఇష్టకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాను, నేను ఎవ్వరి జోలికి ఏం వెళ్ళను, ఎవరి గొడవలకు వెళ్ళను, నా మట్టుకు నేను భక్తిగా ఉంటాను అని, కాబట్టి నేను భక్తుణ్ణి అయిపోయాను, భక్తురాల్ని అయిపోయాను అనేటువంటి ధీమా మరికొంతమందికి ఉంటుంది. లేకపోతే మరికొంతమంది నేను చిన్నపిల్లలను, విధవరాళ్లను ఆదరించాను, వృద్ధాశ్రమాలకు వెళ్ళి వారిని పరామర్శించాను, కాబట్టి నేను చేస్తున్నది భక్తే, కాబట్టి నేను భక్తుణ్ణి అయిపోయాను అని ఒక ధీమాతో ఉంటారు. లేదా మరికొంతమంది నేను ఈ రోజంతా కూడా నా సమయాన్ని ఎక్కడ వృధా చేసుకోలేదు, నేను ఈ దినమంతా దేవునితోనే గడిపినాను, లేదా నేను ఈ దినం సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించాను, ఈ దినం అంతట్లో నేను ఎటువంటి పాపం చేయలేదు, భక్తి క్రియలే చేశాను, విశ్వాస క్రియలే చేశాను, నీతి క్రియలే చేశాను, కాబట్టి నేను ఈ దినమంతా దేవునికి మహిమకరంగా నా జీవితాన్ని వాడాను, కాబట్టి నేను ఈ దినం చచ్చిపోతే నేను పరలోకానికి వెళ్తాను, వెళ్ళగలను అనేటువంటి ధీమాతో మరి కొంతమంది ఉంటారు ప్రియమైన దేవుడు వాళ్ళ.